Kammati Telugu కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ డిజిటల్ బోర్డు. కథ మొదలు పెడదాం. సార్, మా అమ్మాయి మాట అంటే పడదు, ఏమనకండి. చదువు చెప్పమని తోలితే ఈ కొట్టుడేంది సార్? డ్రెస్ వేసుకురాకపోతే నిలబెడతారా, ఇంటికి పంపుతారా? అంత చక్కగానే నడుస్తుందా? మాటలు తుమ్మెదల్లా మోగుతున్నవి. తల్లిదండ్రుల వైఖరి బాధ్యతకు అడ్డంకిగా ఉన్నదని తలపట్టుకున్నాడు టీచర్. వీడు నిన్న నల్లాలు విరగ్గొట్టిండు, వీడు బాత్రూంలోని సింక్ పగలగొట్టిండు, వీళ్ళు సిగరెట్లు, బోనిఫిక్స్లు బాత్రూంలలో తాగుతున్నారు, నోట్స్, టెస్ట్లు రాస్తలేరు పిల్లలు, వీడు మొబైళ్లతో అమ్మాయిల ఫోటోలు తీస్తున్నాడు, ఈమె నోట్బుక్లో లవ్ లెటర్ కనిపించింది. పిల్లలపై టీచర్స్ చేసిన ఫిర్యాదులు చీమల్లా మెదడులో పాకుతున్నాయి. ఏం చెయ్యాలో పాలుపోక తలపట్టుకున్నాడు హెడ్ మాస్టర్. డ్రెస్ పిండేసింది మమ్మీ, అందుకే వేసుకురాలేదు. బుక్కు ఇయ్యలేదు టీచర్, అందుకే రాయలేదు. ఫెయిర్ నోట్స్ ఎవరో ఎత్తుకుపోయిండ్రు, మళ్ళా రాయాలా సార్? వీడు మా ఇంటోళ్లను బూతులు తిడుతున్నాడు, మన స్కూల్ వెనకగల ఇంటి ముందు ఉచ్చపోసిండు వాడు. విద్యార్థుల జవాబులు, అలవాట్లు, వికృత చేష్టలు అన్నీ గుర్తొచ్చి ఉద్యోగ వైరాగ్యం పుట్టింది. చాలామంది టీచర్స్లో ఇది కనిపించింది. దాని తరపున వారి విధుల విరక్తి ఉంది. విధిలేక పనిచేస్తున్న వారు అనేకులు. పిల్లలను ప్రభావితం చేయాల్సిన ఉపాధ్యాయులు చేతులెత్తేయడం ఒక విషాదం. పనిచేసే చేతులకు చట్టం పేరున కళ్ళెం వేయడం, చట్టం మాటున పని తప్పించుకోవడం రెండూ బడిలో ఉన్నాయి. కొత్త మార్పుల పట్ల ఉపాధ్యాయుల ఉదాసీనత, వాటి కోసం బడిని ప్రయోగశాలగా మార్చటానికి ప్రభుత్వం ఉవ్విళ్ళూరడం రెంటికి బడి వేదిక అయ్యింది. కరోనా కాలంలో ఆన్లైన్లో పాఠాలు చెప్పించిన ప్రభుత్వం తరగతి గదుల్లో డిజిటల్ మాధ్యమం ద్వారా పాఠాలు చెప్పాలని నిర్ణయించింది. ఫలితంగా బళ్ళల్లోకి IFPB interactive panel బోర్డులు దిగుమతయ్యాయి. కొత్తను స్వాగతించని మనసులు ఈ పోరగాండ్లు వింటారా తప్పు అని తప్పుపట్టాయి. తుఫాన్ ఎవరి కోసం ఆగదన్నట్లు స్మార్ట్ క్లాసులు ముస్తాబయ్యాయి. 4 ఫ్యాన్లు, 4 ట్యూబులు, డ్యూయల్ డెస్కులతో నిండింది తరగతి. దానికి తోడు పెద్ద సైజ్ ప్యానెల్ బోర్డు గోడకు చేరింది. తరగతి హోమ్ థియేటర్ను తలపించింది. ఒకరిద్దరు ఉపాధ్యాయులు చెప్పడానికి ముందుకొచ్చారు. మిగతా వారు వెనుకంజ వేశారు. ప్రతి ఒక్కరూ స్మార్ట్ టీచింగ్ ఫోటోను వాట్సాప్ ద్వారా పంపాలని పైనుంచి ఆదేశం వచ్చింది. పెద్దలకు సంకటం, పిల్లలకు ఆటవిడుపు కేంద్రంగా మారింది తరగతి గది. మెల్లమెల్లగా కొందరు ఉపాధ్యాయులు స్మార్ట్ బోర్డును విద్యార్థుల సహాయంతో ఉపయోగించసాగారు. స్మార్ట్ బోర్డును ఆపరేట్ చేయడంలో విద్యార్థులే ముందున్నారు. కరోనా కాలపు అనుభవం సెల్ ఫోన్ ఆసక్తి వాళ్లను ముందుండేలా చేసింది. స్మార్ట్ బోర్డు అనేకులు టీవీ అని పిలిచారు. స్మార్ట్ బోర్డు సహాయంతో బోధించడం సులువు. టీవీ చూపిస్తూ చదువు చెప్పడం తేలిక. వాళ్ళకెంతవరకు అర్థమవుతుందో కానీ టీవీలోని చిత్రాల వల్ల తరగతి గది నిశ్శబ్దంగా ఉంటుంది. ఇలాంటి మాటలు జీవం పోశాయి. కొద్ది రోజుల్లోనే తరగతి పిల్లలందరూ టీవీని ఆపరేట్ చేసే స్టేజికి వచ్చారు. టీవీ లాక్ను చెడగొట్టారనే విషయం వినవచ్చింది. కొంతమంది ప్రార్థనకు ముందే వచ్చి టీవీలో చెడ్డ చెడ్డ బొమ్మలు చూస్తున్నారు. నిన్న సార్ లేనప్పుడు పదో తరగతోళ్ళు పాటలు పెట్టుకున్నారు. ఇలాంటి రకరకాల ఫిర్యాదులు వినపడుతున్నాయి. స్మార్ట్ బోర్డు పగలగొడతారేమో అనే భయం స్థానంలో కొత్త సమస్య వచ్చి చేరింది. జేబుల్లో సెల్ ఫోన్స్ పెట్టుకుని విద్యార్థులు వస్తున్నారని అర్థమయ్యింది. లక్షలాది డబ్బు పోసి బడిలో బిగించిన టీవీ వల్ల బాగుపడ్డదెవరు, భంగపడ్డదెవరు అనే చికిత్స మొదలయ్యింది. కలికాలమా, కరోనా కాలమా అర్థం కాకుండా ఉన్నది. స్మార్ట్ బోర్డును పిల్లల బారి నుండి, పిల్లలను బోర్డు బారి నుండి రక్షించడం తలకు మించిన పనయ్యింది. బోర్డు వాడకానికి ఉత్సాహం చూపని ఉపాధ్యాయులు, అత్యుత్సాహం చూపే విద్యార్థుల మధ్య సమన్వయ సాధన ఎండమావిగా కనపడింది. ఎవరో కొట్టినట్లు తెలివయింది. కలగన్నానా? నిజమైతుందా? ఉద్యోగాలు పోతాయా? సవాలక్ష సందేహాలు పురుడు పోసుకోసాగాయి. తెల్లారగట్ల వచ్చిన కల నిజమైపోతుందట. వెన్నుపూస వణికింది. లేని భయాల్ని ఊహించుకోకని మెదడు వెన్ను తట్టింది. ఇంతకీ ఏమిటా కల? క్లాసంతా గోలగా ఉంది. క్లాసులోకెళ్ళాను. నిశ్శబ్దం అలుముకుంది. గురువుగారూ, ఈరోజు టీవీ పాఠం వింటాం ముక్తకంఠంతో అన్నారు పిల్లలు. గొంతెత్తి పద్యం పాడే అవకాశం జారిపోయింది. మాటతో మంత్రముగ్ధుల్ని చేసి పాఠం వినిపించడానికి కాలం చెల్లింది. పిల్లల కోరిక కాదనడానికి అధికారం లేకుంటైంది. పాఠ్యపుస్తకంలోని బొమ్మలు పిల్లల్ని ఆకర్షించడానికి ఉద్దేశించినవి. సగం పాఠం అర్థమయ్యేవిగా ఉండేవి. అలాంటి బొమ్మలే ఇప్పుడు టీవీలోకి వచ్చి చేరాయి. పుస్తకాల్ని వదిలి పిల్లలు దృశ్యం వైపు మరలారు. మనసు చివుక్కుమంది. బొమ్మ కదిలింది. గొంతెత్తి పాడింది. అక్కడ కూడా నాలాంటి గురువుగారే పాఠం చెప్పసాగారు. నాది ప్రేక్షక పాత్ర. అప్పుడప్పుడు జోక్యం చేసుకుని పాఠం చెప్పాను. పిల్లల కళ్ళు టీవీ వైపు. నా బోధన చెవికెక్కలేదని అర్థమైంది. నాలాగే టీవీలో కూడా గురువు ప్రశ్నలు అడిగాడు. టీవీలోని పిల్లలు జవాబులిచ్చారు. పిల్లల సందేహాలకు గురువు సమాధానాలిచ్చాడు. నేను, పిల్లలు వింటూ చేష్టలుడిగి శ్రోతలమయ్యాము.
అలా పీరియడ్ పూర్తయింది. పాఠం అర్థమయ్యిందా? అర్థం కాకుంటే అడగండి అన్నాను. సినిమా చూసినట్లనిపించింది. అడగడానికి ఏమీ లేదు అన్నాడు. పాఠం పూర్తయ్యాక ఒకరిద్దరు ప్రశ్నలడిగేవారు. ఈ రోజు అడగలేదంటే నా బోధనలో లోపముందా? టీవీ బోధనలో లోపముందా? అర్థం కాలేదు. అన్ని పాఠాలు, సబ్జెక్టులన్నీ ఇలానే చెప్పాలనే ఆదేశాలొచ్చాయి. టీవీ ద్వారా పాఠాలను ప్రదర్శించడానికి సాంకేతికత పరిజ్ఞానం ఉన్నవాడు ఒక్కడుంటే చాలు. నలుగురు టీచర్ల పని ఒక్కడు చేసే సమయం వచ్చింది. అన్ని సబ్జెక్టుల డిజిటల్ లెసన్స్ తయారై ఉన్నాయి. నలుగురు పని ఒక్కడు చేస్తే మిగతా వారి ఉద్యోగాలు మాయమయ్యే పరిస్థితి ఉంది. అర్థమయ్యేసరికి భవిష్యత్తును ఎవరో కత్తిరించినట్లనిపించింది. వచ్చిన కల గుర్తు తెచ్చుకునేసరికి కంట నీరు కారింది. కల నిజమౌనా? కథ మారునా? కన్నీరే మిగులునా? అనేక సందేహాలు ఎదను నాటుకున్నాయి. ఈ బోర్డుతో కాలం గడిపితే ఉన్న తెలివి ఊడుతుందేమో! ఎంత మాయలమారి ఇది! వెంట వెంటనే రంగులు మార్చుతుంది. గొంతు మార్చుతుంది. పాఠం చెప్పడానికి చదవాల్సిన అవసరం లేదు. తాకితే చాలు తెరమీద బొమ్మ పలుకుతుంది. పాఠం చెబుతుంది. హాయిగా కాలం గడపవచ్చు. ఆకర్షణీయమైన గొంతు, అలుపెరగని ముఖంతో బొమ్మ పాఠం చెబుతుంటే కళ్ళప్పగిస్తారు పిల్లలు. టెన్షన్ లేకుండా బతకొచ్చు. పిల్లలు టెక్నాలజీకి అలవాటు పడితే మంచిదేగా! ప్రపంచమంతా సంకేతాలమయం. సాంకేతికతను దూరం ఉంచితే ఎలా? మనుషుల్లాగే బోర్డు కూడా ఫిగర్స్ను, కలర్స్ను మార్చడానికి అనుకూలం. ఒకే స్క్రీన్పై బహురూపుల్లో బహుళ ప్రయోజనాలు, రకరకాల ఆపరేషన్స్, అప్లికేషన్స్ కలిగి గోడకు తిష్టవేసింది. ఏది కావాలంటే అది. ఏ భాషైనా, ఏ విషయమైనా రాదు లేదు అనదు. అంతా కోరుకున్న సమయం ప్రకారం. యంత్రం మనిషిని మించింది. అదే పనిగా చూస్తే కళ్ళు పోవా? కరెంటు పోతే బోధన కుంటుపడదా? కుంటి సాకులు వద్దు. అలవాటు పడాలి. లేకుంటే వెనకబాటే. ఇది బహుళార్ధ సాధకం. అప్రమత్తత అవసరం. లేకుంటే అనర్థం. కల ఎంత పని చేసింది. ఎంతో నేర్పింది. ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. బడికి సమాజం తల్లిదండ్రుల రూపంలో వచ్చింది. వారి భాగస్వామ్యం కోసం బడి ఎదురుచూసింది. మగవాళ్ళ హాజరు కంటే ఆడవాళ్ళ హాజరు ఎక్కువుంది. ఇంట్లో పిల్లల్ని పట్టించుకునేది వారే కదా! చెప్పడానికి ఇదే మంచి తరుణం. చెప్పాల్సిన వారికి చెప్పే అవకాశం వచ్చింది. ఆనందం. చెప్పబోయే విషయంపై పట్టు ఉందా? లోతైన అవగాహన ఉందా? ఎవరైనా ప్రశ్నిస్తే జవాబులివ్వగలనా? అనే ప్రశ్నలు తేనెటీగల్లా కుట్టాయి. జవాబివ్వలేకున్నా మంచి చెబుతున్నాననే నమ్మకం ఉంది. ఎదుటివారు అర్థం చేసుకోగలరా? అర్థం చేసుకున్నా ఆచరించగలరా? వెసులుబాటు వారికుందా? నా మాటలు విని నవ్వుకోరా? అనే అనుమానాలు వాట్సాప్ మెసేజుల్లా దాడి చేశాయి. వాటన్నిటినీ పక్కకు పెట్టి చెప్పడం మొదలుపెట్టాను. ఇది సాంకేతిక యుగం. ప్రభుత్వం పాఠశాలల్లో కంప్యూటర్ను ప్రవేశపెట్టింది. కరోనా కాలంలో ఆన్లైన్ తరగతులు నిర్వహించింది. మన టీవీ ద్వారా పాఠాలను ప్రసారం చేసింది. విద్య నిపుణ ఛానల్స్ ద్వారా ఇది జరిగింది. చాలామంది వ్యక్తులు ప్రైవేటుగా పాఠాలు తయారు చేసి యూట్యూబ్ ద్వారా అందిస్తున్నారు. ఇవన్నీ చాలా ఉపయోగకరమైనవి. ఇంటింటా చదువుల పంట. టీశాట్ యాప్ డౌన్లోడ్ చేసుకోమని ప్రభుత్వం నిర్దేశిస్తున్నది. ఇంట్లో టీవీ ఉన్నట్లే చేతిలో సెల్ ఫోన్ ఉండాల్సిందే. పలక, బలపం, కలం, కాగితం, బుక్కు, నోట్ బుక్ స్థానంలో టీవీ, సెల్ ఫోన్, కంప్యూటర్, ల్యాప్టాప్లు వచ్చి చేరాయి. పిల్లవాడికి సెల్ ఫోన్ ఇవ్వండి. మీ సమక్షంలోనే పాఠాలు నేర్చుకోనివ్వండి. మీరు ఉంటే విద్యార్థికి క్షేమం, లేకుంటే క్షామం అంటూ ముగించాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.